హలో అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో చూస్తున్నారు కదండి, కాసు బ్యాంగిల్ సెట్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి కాసు బ్యాంగిల్ సెట్స్. అయితే నేను సింగిల్ బ్యాంగిల్స్ మళ్ళీ ర్యాప్ చేసి మళ్ళీ చేశానండి. ఆర్డర్ అయితే వచ్చింది, నేను చూడండి దానికోసం చేశాను. ఇదైతే 2 2 మళ్ళీ ఆ కలర్ కాంబినేషన్లోనే చేశానండి. ఎక్కడైనా ఫినిషింగ్ అనేది ఎక్కడైనా తేడా వచ్చిందో లేదో చూడండి. ఫినిషింగ్ అయితే మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే థ్రెడ్ వ్యాపింగ్ కూడా మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకా నాకు ఎవరైనా ఆర్డర్స్ ఇవ్వాలంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఇంకా orange colour and pink colour కాంబినేషన్లో కూడా బ్యాంగిల్స్ చేశానండి, అవి కూడా చూసేద్దాం రండి. ఇదిగోండి bangle orange colour green colour అండి కాంబినేషన్లో చేశాను. అండ్ పింక్ కలర్ కూడా కాంబినేషన్లో కూడా చేశాను. అవి కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, చూడండి ఒకసారి. అయితే లాంగ్ వీడియో, దీని లాంగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి, మేకింగ్ వీడియో. ఇలాంటి మేకింగ్ వీడియోస్ మీకు కూడా కావాలంటే కనుక ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే సో నెక్స్ట్ మనం సైడ్ బ్యాంగిల్స్ చేస్తున్నామండి. బట్ ఇంకో విషయం అండి, ఎందుకంటే గివ్ అవే ఉందండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయో బ్యాంగిల్ సెట్స్. ఇలాంటి మేకింగ్ వీడియోస్ మీకు కూడా కావాల్సితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.
Thank you for watching.